హాయ్ అండి, ఈరోజు అయితే నేనైతే చిన్న దోసకాయల పచ్చడి అయితే పెడుతున్నా. ఇవైతే కొంచెం అయితే చేదైతే ఉంటాయి, కానీ పచ్చడి పెడితే మాత్రం సూపర్ ఉంటాయి టేస్ట్ అయితే. ఎక్కువైతే ఇవి వాటంతటి కావే పడతాయి, చెట్లు మంచిగా కాస్తాయి. జొన్న సేలు వేసినప్పుడు అలాగే పత్తి సేలల్లో గెట్ల పొడుగు కానీ ఆనియన్ సేలు ఇట్లా వేస్తారు కదా, గెట్ల పొడుగు ఇట్లా కాస్తాయినట్టు బాగుంటుంది. పచ్చడి పెట్టుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మేము చిన్నప్పుడు అయితే మా అమ్మ వాళ్ళు అయితే జొన్న సేను కానీ సద్ద సేను వేస్తే అందులో అయితే చాలా ఉండేది. దీంతోనైతే చట్నీ ఉడక నూరుకొని తింటారు, కూర ఉడకంగా ఉంటారు, బాగుంటుంది. కానీ కొంచెం చేదు ఉంటాయి, కొన్ని పుల్లగా ఉంటాయి, కొన్ని ఏం చేదు ఉంటుంది. అని పచ్చడి పెడితే మాత్రం మస్తు టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈ దోసకాయ పచ్చడి ఎలా పెట్టాలో ఇప్పుడైతే మీతోనైతే షేర్ చేసుకుంటా. ఇప్పుడైతే ఫస్ట్ అయితే మంచిగా నీట్గా కడిగిన దోసకాయలు అయితే కట్ చేసుకోవాలి. ఇందులో వచ్చేసి నాలుగు ముక్కలు సన్న సన్న కట్ చేసి ఇంకా పచ్చడి ఎలా తయారు చేయాలో మీతోనైతే షేర్ చేసుకుంటా. దోసకాయలను అయితే సన్న సన్న ముక్కలు అయితే కట్ చేసిన. ఇప్పుడైతే పచ్చడి అయితే పెడతా. కడాయి అయితే వేడైంది. ఇప్పుడైతే జీలకర్ర అయితే వేస్తున్నా, అలాగే మెంతులు, జీలకర్ర మెంతులు రెండు కలిపి ఏంపి పొడి చేయాలి. జీలకర్ర మెంతులు అయితే వేగిపోయినా తీసేసిన. స్టవ్ ఆఫ్ చేసి కడాయి కొంచెం వేడిగానే ఉంది కదా, ఆవాలు వేసి లైట్గా వేపితే మంచిగా ఉంటుంది టేస్ట్ ఉడకంగా. వేడి ఉన్న కడాయిలో ఆవాలు వేసి లైట్గా వేపుతున్నా. వేపితే ఆవాల పొడి అనేది టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. వీటిని అయితే ఇప్పుడైతే మిక్సీ పట్టుకొస్తాం. జీలకర్ర మెంతులు ఆవాలు అయితే మిక్సీ పట్టుకొని వచ్చిన మెత్తగా. కడాయి అయితే వేడైంది. ఇప్పుడైతే నూనె అయితే పోస్తున్నా. నూనె ఎక్కువనే పడుతుంది పచ్చళ్ళకి కదా, నూనె అయితే ఎక్కువనే పడుతుంది. నూనె అయితే వేడైంది. ఇప్పుడైతే తాలింపు గింజలు అయితే వేస్తున్నా. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, పెసరపప్పు అయితే వేస్తున్నా.
ఫస్ట్ అయితే తాలింపు గింజలు వేసిన కదా, అవి అయితే కొంచెం ఫ్రై అయినాయి. ఇప్పుడైతే అల్లం పేస్ట్ అయితే వేస్తున్నా. తాలింపు అయితే రెడీ అయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి కడాయి అయితే కిందికి దింపుతున్నా. తాలింపు అయితే రెడీ అయింది. అల్లం ఇట్లా నూనెలో మంచిగా వేయినాయి. ఇప్పుడైతే పసుపు అయితే వేస్తున్నా. ఎల్లిపాయలు పచ్చి వేస్తున్నా, కొంచెం నూనె వేడి ఉన్నప్పుడే. సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నా. కారం అయితే ఎక్కువనే పడుతుంది పచ్చళ్ళకి కదా, నేను అందాగా తీసుకుంటున్నా. దోసకాయ ముక్కలకు ఎంత సరిపోతుందో అంత కారం అయితే వేస్తున్నా. అలాగే జీలకర్ర మెంతుల పొడి, ఆవాల పొడి, కారం, ఉప్పు, అలాగే నూనె ఇట్లాగా ఎల్లిపాయలకు మంచిగా ఇంకుతుంది కదా. పచ్చడి అనేది మక్కుతూ ఉంటే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఎల్లిపాయలకంగా తింటుంటే అక్కడక్కడ మధ్యలో మధ్యలో తాకుతుంటే మంచిగా అనిపిస్తుంది. తాలింపుల కంటే ఇట్లా వేసుకుంటేనే బాగుంటాయి ఎల్లిపాయలు. నేనైతే శనగపప్పు అయితే ఒక గంట ముందు అయితే నానబెట్టిన, పచ్చి శనగపప్పు వేస్తున్నా, బాగుంటుంది టేస్ట్. నేను ఎప్పుడు పెట్టినా ఇట్లే పెడతా, పచ్చళ్ళు అయితే ఎక్కువ పెడతా. మా ఇంట్లో బాగా ఇష్టపడతారు. ఏదన్నా ఒక పచ్చడి అయితే ఇంట్లో అయితే కంపల్సరీ ఉండాలి. ఏం కూర చేసినా అంచుకైతే కొంచెం అయితే పచ్చడి అయితే వేసుకొని తింటారు. అందుకే ఎప్పుడు ఏదో ఒక పచ్చడి అయితే పెడతా కొంచెం కొంచెం. శనగపప్పు అనేది మంచిగా మక్కుతా ఉంటే మంచిగా ఉంటుంది, తింటుంటే బాగుంటుంది.
ఇట్లా కలిపిన తర్వాత సాల్ట్ సరిపోయిందా లేదా అనేది కొంచెం చూసుకొని సరిపోకుంటే కొంచెం వేసి ఇక దోసకాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. సరిపోయింది సాల్ట్ ఉడకంగా, బాగుంది టేస్టు. ఎట్లా తిన్నా మంచిగా అనిపిస్తుంది. సన్న కట్ చేసుకున్న దోసకాయ ముక్కలను అయితే ఇందులో వేసి కలుపుకోవాలి. ఇక దోసకాయ ముక్కలు మక్కుతా ఉంటే కరకరకర అంటే మంచిగా మస్తు టేస్ట్ వస్తుంది. పచ్చి పెడితే బూదు వస్తుంది ఏమో అనుకుంటారు కానీ ఏం రాదు బూదు, మంచిగా ఉంటుంది. ఇంకా మక్కుతా ఉంటే ముక్కలు అనేది గట్టి పడుతుంది, కరకర అంటే మంచిగా అనిపిస్తుంది టేస్ట్ ఉడకంగా. దోసకాయలని నేను ఫస్టే కొంచెం సాల్ట్ వేసి మంచిగా కడిగి తూడ్చి కొద్దిసేపు గాలి కారబెట్టిన తర్వాత కట్ చేసిన. టేస్ట్ ఉడకంగా బాగుంటుంది. నేను చిన్నప్పుడు మా నాన్నమ్మ పెడుతుంటే చూసేదాన్ని. మా నాన్నమ్మ బాగా పెట్టేది పచ్చళ్ళు, చింతకాయ పచ్చడి, అలాగే మామిడికాయ, ఉసిరికాయ చేలల, అలాగే ఆందెనకాయ చేలల ఇట్లా ఉండేది. అవి తెంపుకొచ్చి ఇట్లా పచ్చడి పెట్టేది. నేను అప్పుడు చూసేదాన్ని ఊకే కూర్చొని మా నాన్నమ్మ దగ్గర. ఇప్పుడైతే స్టీల్ బేషన్లకు తీసుకుంటున్నా. చల్లారిన తర్వాత మట్టవాన్లు అయితే పెట్టి పెడతా. చిన్న దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిందండి. నేనైతే ఇట్లా పెట్టిన పచ్చడి అయితే ఎప్పుడు పెడతా. పచ్చళ్ళు అయితే మా ఇంట్లో చాలా ఇష్టపడతారు. పచ్చళ్ళు లేనిదైతే ఉండరు. ఎందుకంటే ఏదో ఒక పచ్చడి అయితే ఇంట్లో ఉండాలి కంపల్సరీ. ఏ కూర చేసినా అంచుకైతే కొంచెం అయితే పచ్చళ్ళు వేసుకొని తింటాం, చాలా ఇష్టపడతారు. నేనైతే ఎప్పుడు కొంచెం కొంచెమైనా సరే ఏదో ఒక పచ్చడి అయితే ఇంట్లో అయితే కంపల్సరీ పెడతా. ఇంకా చిన్న దోసకాయ పచ్చడి అయితే ఇప్పుడైతే పెట్టిన. ఇప్పుడు కొంచెం కడాయిలో అయితే అన్నం వేసుకొని ఊడ్చుకొని తినాలి, బాగుంటుంది టేస్ట్. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తా. Bye friends.